నవంబర్ 29, 30వ తేదీలలో జరిగిన ఎన్టీఆర్ జిల్లా CPI వర్క్షాప్ ఉత్సాహపూరితంగా, జయప్రదంగా భవిష్యత్తు కార్యకలాపాల సమీక్షను, ఉద్యమాల నిర్వహణకు తలపెట్టింది. దానిలో భాగంగా శతవసంతాల CPI శతాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా డిసెంబర్ 26వ తేదీన ప్రత్యేకించి ఎన్టీఆర్ జిల్లాలో అన్ని కేంద్రాలలో నియోజకవర్గ, మండల, పట్టణ, నగర అన్ని కేంద్రాలలో కూడా పెద్ద ఎత్తున వారోత్సవాల సందర్భంగా, శతాబ్ది వారోత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున ఈ వారోత్సవ సభలను మృతవీరులను, అమరవీరులను స్మరిస్తూ CPI యొక్క ఘనతను చాటుతూ శతాబ్ది ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి తీర్మానం చేయటం జరిగింది. అలాగే ఈ సందర్భంగా గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు కూడా నూతన శాఖలను ఏర్పాటు చేయటం ద్వారా యువ రక్తాన్ని జోడించాలని చెప్పి ఆ వైపుగా అన్ని శ్రేణులు CPI శాఖలు కదిలి కొత్త శాఖలను ఏర్పాటు చేయటం ద్వారా పార్టీని పునర్జీవం కల్పించడానికి, మరింత ఉత్సాహపరచడానికి కృషి చేయాలని చెప్పేసి చేయటం జరిగింది. అలాగే ప్రధానంగా ప్రత్యేకించి ఇవాళ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి కానీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో కానీ అనేక సాగునీటి ప్రాజెక్ట్స్ పెండింగ్లో ఉన్నాయి. ఉదాహరణకి చింతలపూడి ఎత్తిపోతల పథకం, వేదాద్రి ఎత్తిపోతల పథకం, కంచెల ఎత్తిపోతల పథకం, ముత్యాల ఎత్తిపోతల పథకం, కట్టలేరు వాగు వంతెన నిర్మాణం, అనేక అంశాలపైన అనేక ఆపరేషన్ బుడమేరు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వాగ్దానం చేసడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఎక్కడుంది ఆపరేషన్ బుడమేరు? ఆపరేషన్ బుడమేరు ఊసే ఎత్తటం లేదు. ఏదో ఒక కొండపల్లి దగ్గర పూడిక తీసి లేదా ఒక పూడ్చి, గండి పూడ్చి అదే ఆపరేషన్ బుడమేరు అని చెప్పి చెప్తున్నారు. అందువల్ల ఎనికేపాడు యూటీ ఛానల్ని వెంటనే యుద్ధ ప్రాతిపదిక పైన చేయాలనేటువంటిది ఆపరేషన్ బుడమేరుకి ముఖ్యంగా అమలు చేయడానికి మసిపూసి మారడికాయ చేసేటువంటి ప్రయత్నం కాకుండా టోటల్గా 67.5 కిలోమీటర్ల ప్రవాహ తీరాన్ని బుడమేరు వేగాన్ని ఆక్రమణను తొలగించి ఆపరేషన్ బుడమేరు చేయాలని చెప్పేసి కూడా ఆ వైపుగా ఉద్యమించాలని చెప్పి సిపిఐగా తీర్మానం చేయడం జరిగింది. అలాగే రానున్నటువంటి గ్రామ పంచాయతీ దగ్గర నుంచి జడ్పీటీసీ వరకు కూడా అన్ని ప్రాంత గ్రామాల్లో పెద్ద ఎత్తున పాల్గొవాలని చెప్పి గ్రేటర్ విజయవాడ దిశగా సన్నాహాలు జరిగిన సందర్భంగా విజయవాడ నగరంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు, కార్పొరేషన్ ఎన్నికలకు సిద్ధం కావాలని, అన్ని స్థానాల్లో కూడా పోటీ చేయడానికి పార్టీ శాఖలు కదిలి ఇప్పటి నుంచే పూనుకోవాలని చెప్పి, అలాగే ప్రత్యేకించి తిరువూరు నియోజకవర్గానికి ఏకొండూరు కిడ్నీ బాధితులు రోజుకొకళ్ళు పుట్టక రాలినట్టు, చెట్టు పుట్ట రాలినట్టు రాలిపోతున్నటువంటి పరిస్థితి. ఇంతవరకు మేము పోరాట ఫలితంగా, CPI పోరాట ఫలితంగా, పాదయాత్ర ఫలితంగా కలెక్టర్ ఆ రోజున ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, మేమంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి కృష్ణా జలాల సరఫరాకి దాదాపు 50 కోట్ల రూపాయల పైన మంజూరు చేయటం జరిగింది. కానీ ఈనాటి వరకు కూడా అది నత్తనడక నడుస్తూ ఉన్నది. అలాగే అవినీతి చోటు చేసుకునేటువంటిది కూడా వింటున్నామా సాగేటువంటి పనుల్లో. అందువల్ల వెంటనే తక్షణమే రోజుకు ఆపరేషన్ అక్కడ డయాలసిస్ సెంటర్స్ని, అలాగే అనేక రకాలుగా వాళ్ళకి కావాల్సిన పోషకాహారాన్ని, ముఖ్యంగా కృష్ణా జలాల సరఫరానే ఈ శరణ్యం. మృతులు చావకుండా లేదా పాడెక్కుతున్న ప్రజారోగ్యాన్ని కాపాడాలి అంటే ఖచ్చితంగా కృష్ణా జలాల సరఫరా అనేటువంటిది ఆ వైపుగా రాబోయేటువంటి కాలంలో అన్ని ప్రాంతాల్లో, అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున CPI జిల్లా వర్క్షాపు ఉద్యమాలు చేయాలని నిర్వహణ తలపెట్టింది. శతాబ్ది ఉత్సవాలను జయప్రదం చేయాలని చెప్పి రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మందా తుఫాను బాధితులకు వారికి వెంటనే కూడా పంటల బీమా పథకాన్ని అమలు చేయాలనేటువంటిది రేపు 10వ తారీఖున జరిగేటువంటి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా రైతాంగం చేపట్టేటువంటి కార్యక్రమాల్లో CPI శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి, జనవరి 18వ తేదీన జరిగే చలో ఖమ్మం కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి కూడా CPIగా పార్టీ శ్రేణులను, ప్రజలకి సహకారాన్ని కోరుతున్నాం.